రామగుండంలో ప్రజాపాలన పేరుతో ఎమ్మెల్యే దౌర్జన్య పాలన సాగిస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు, కార్మిక నేత కౌశిక హరి, బాధితుల నాయకుడు తోట వేణు ఆరోపించారు. గోదావరి ఖని ప్రెస్ క్లబ్ లోని సోమవారం రోడ్డు వెడల్పులో క్వార్టర్లను కోల్పోతున్న బాధితులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రామగుండం ఎమ్మెల్యే చేపడుతున్న రోడ్డు వెడల్పు అభివృద్ధిపై ప్లానింగ్ మ్యాప్ ఉందా? అసలు ఎప్పుడైనా అభివృద్ధిపై సమావేశం కానీ చర్చ కానీ జరిగిందా అని ప్రశ్నించారు. రోడ్డు వెడల్పు పేరుతో కార్మికుల క్వార్టర్లను కూల్చిన తర్వాత అభివృద్ధి పనులకు ఎంత నిధులు మంజూరయ్యాయి? అభివృద్ధికి కార్పొరేషన్ నిధులు వెచ్చిస్తుందా, సింగరేణా ప్రభుత్వమా అన్న సమాచారం ప్రజలకు, ఇక్కడ నాయకులకు తెలియాల్సి ఉందన్నారు. అభివృద్ధి చేద్దామన్న ఆలోచన ఉన్నప్పుడు అందుకు సంబంధించిన బాధితులతో మాట్లాడి వారిని ఒప్పించాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఎమ్మెల్యేపై ఉందని, క్వార్టర్ల బాధితులు కూడా తమ నియోజకవర్గం ప్రజలే అని మరచారా అంటూ ప్రశ్నించారు. సింగరేణి యాజమాన్యం కూడా క్వార్టర్ల కార్మికులకు సరైన క్వార్టర్లను కేటాయించకుండా అర్ధాంతరంగా ఖాళీ చేయమంటూ ఇబ్బందులు పెట్టడం సరైంది కాదని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం ఎనభై రెండు క్వార్టర్ల బాధితులు వారికి నచ్చిన క్వార్టర్స్ అలాట్ చేసి వారందులోకి షిఫ్ట్ అయ్యే వరకు కరెంటు కట్టు, వాటర్ కట్టు చేయటం మానుకోవాలని డిమాండ్ చేశారు. ఒక ప్లానింగ్, సమావేశం, చర్చ లేకుండా జరుగుతున్న కూల్చివేత కార్యక్రమానికి సింగరేణి యాజమాన్యం వత్తాసు పలకడం సరైన విధానం కాదని అన్నారు. అభివృద్ధి చేయాలని అనుకుంటే ఎమ్మెల్యేగా ముందుగా బాధితులను ఒప్పించి ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, ఏకపక్ష నిర్ణయాలతో ప్రజలు తిరస్కరణకు గురి కావద్దని హితవు పలికారు. ఎమ్మెల్యే అనాలోచిత విధానాల కారణంగానే గత కొన్ని నెలలుగా పారిశ్రామిక ప్రాంతంలో అలజడి మొదలైందని అన్నారు. ఇప్పటికైనా క్వార్టర్ల బాధితుల సమస్యలను పూర్తిగా పరిష్కరించిన తర్వాతే ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ క్వార్టర్ల కూల్చివేత కార్యక్రమం చేపట్టాలని, పట్టణంలో రోడ్డు వెడల్పు కార్యక్రమానికి వచ్చిన తొందర ఏమీ లేదని అన్నారు.
గౌరవ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు గెలిచినప్పటికెళ్ళి కూడా ఎక్కడైనా కానీ కూలగొట్టుడు అనే సాంప్రదాయం ఉన్నది. కానీ వాళ్ళు గెలిచి ఎనిమిది ఏళ్ళ ఎనిమిది నెలలు జరుగుతుంది కానీ ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలే, ఒకటి కొత్తది నిర్మాణం జరగలే ఇప్పటి వరకు. కానీ ప్రతి చోట పేద బడుగు బలహీన వర్గాలు ఉండే చోట వాళ్ళ మీద వీళ్ళ యొక్క అధికారంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దాంట్లోనే భాగంగా ఇవాళ గోదావరిఖని చౌరస్తా నుంచి నాలుగు వైపులా కూడా వెడల్పు చేయాలనే ఒక సంకల్పం కొద్దీ, మరి వాళ్ళు ఏ ఆలోచన కొద్దీ మొదలుపెట్టినరా ఏమైందో తెలియదు. మీరు ఏ విధమైనటువంటి నిర్మాణం చేపట్టదలుచుకున్నారు, దానికి ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి అనుమతులు ఉన్నాయి, మీ దగ్గర ఏ ఎటువంటి ప్రణాళిక ఉంది, ఎటువంటి రోడ్ మ్యాప్ ఉంది. సింగరేణి గూలగొడుతుంది అని చెప్తుంది, నాకు ఎమ్మెల్యే గూలగొట్టమన్నాడని ఒక దాంట్లో రిప్లై ఇచ్చిండు, ఒక దాంట్లో ప్రభుత్వం కూలగొట్టమన్నది అని ఒక దాంట్లో రిప్లై ఇచ్చిండు. మరి కూలగొట్టిన తర్వాత దీని నిర్మాణానికి నిధులు ఎవరిస్తారు? సింగరేణి ఇస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఇస్తుందా, మున్సిపల్ ఇస్తుందా? అసలు మున్సిపల్లో దీనికి కూలగొట్టడానికి ఈ కొత్త నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు ఉన్నాయా? అసలు ఏ విధమైనటువంటి నిర్మాణాలు మీరు చేపడతారు?
ఈ నిర్మాణం ఇంత పెద్దగా ఎత్తున కూలగొట్టే క్రమంలో ఒకరంటారు షాపింగ్ సెంటర్లు కడతామంటారు, పెద్ద పెద్ద మాల్లు కడతామంటారు. పెద్ద పెద్ద మాల్లు కడితే ఇవాళ లక్ష్మీనగర్లో వ్యాపారాలు నడవక వందల షటర్లు ఖాళీ ఉంటా ఉన్నాయి. అంటే మీరు ఎవరిని కార్పొరేటు వ్యాపారాన్ని ప్రోత్సహిస్తుంటారు ఇక్కడ తీసుకొచ్చి మీరు పార్ట్నర్షిప్ ద్వారా అట్లాంటి నిర్మాణాలు చేపట్టి పార్ట్నర్షిప్ ద్వారా పెద్ద పెద్ద అదేంటంటారు కళ్యాణ్ జ్యువెలర్సు, లేకపోతే పెద్ద పెద్ద చందన బ్రదర్స్ ఇట్లాంటి మాల్స్ తీసుకొస్తామని చెప్పి ప్రచారం చేస్తారు. దాంట్లో మీకు వాటాల కోసం చేస్తారు, ఇంకా దేనికోసం చేస్తారు? అట్లాంటి నిర్మాణాలు చేపట్టిన తర్వాత గోదావరిఖని వ్యాపారస్తుల పరిస్థితి ఏంది? నువ్వు దానికి ఒక మీటింగ్ పెట్టి ఒకటి ఓపెన్ డిబేట్ పెట్టండి. మీరు ఏం చేద్దాం అనుకుంటారు, మీ దగ్గర ఏమేమి అనుమతులు ఉన్నాయి, మీ దగ్గర ఏం శాంక్షన్స్ ఉన్నాయి, ఎంత ఫండ్ అలోకేట్ చేస్తారు, దాని ప్లాన్స్ ఏమేమి ఉన్నాయి చెప్పరా? మీరు చెప్పాల్సిన బాధ్యత ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారులా లేకపోతే మిగతా అందరి మీద ఉండాల్సిన బాధ్యత ఉందా లేదా? పోనీ దీన్ని ఎదుర్కోవడానికి ఏ ఒక్క లీడర్ నాయకుడు కూడా ముందుకొచ్చి మాట్లాడకపోవడం ఏంది? వ్యాపారాలు జరుగుతలేవు. ఒక దిక్కు వ్యాపారాలే జరుగుతలేవురా దేవుడా అంటే నేను రోడ్డు మూడు వందల ఫీట్లు వెడల్పు చేస్తా అంటే ఈ ఊర్లో పాపులేషన్ ఎంత? లేకపోతే ఒకసారి ఎప్పుడన్నా ఆయనకు సైంటిఫిక్ సర్వే చేసిండా? అసలు ఈ ఊర్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో ఆయనకు తెలుసా? పర్మనెంట్ ఎంప్లాయీలు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆర్జీవన్లో ఎన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు? ఎన్ని వేల మంది ఎంప్లాయీస్లలో ఎక్కడికెళ్ళి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు? ఇవాళ ఆర్జీవన్లో ఉన్నటువంటి ఐదు వేల చిల్లర ఎంప్లాయీస్లల్లో రెండు వేల మంది వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చి పనిచేస్తారు. గోదావరిఖనిలో నివాసం ఉంటలేరు వాళ్ళంతా. బెల్లంపల్లికి వెళ్ళి, మంచిర్యాలకి వెళ్ళి, రామకృష్ణాపూర్కి వెళ్ళి, మందమర్రికి వెళ్ళి, మేడ మన ఇందారంకి వెళ్ళి, చెన్నూరుకి వెళ్ళి, ఏటింగ్లాంకి వెళ్ళి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ లేకపోవడం వల్ల మన కొనుగోలు శక్తి పడిపోయి వ్యాపారాలు క్షీణించిపోయి వాళ్ళ ఊరు ఇక్కడికి వెళ్ళి వ్యాపారాలంతా కూడా బయటికి పోయి మనం అన్నమో రామచంద్ర అని పరిచయం ఉంటే.
షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలా, రోడ్ వైడనింగ్ చేయాలన్నారు. రోడ్డు వైడనింగ్ అవసరం ఉన్నది నీకు. పా షాపింగ్ కాంప్లెక్స్ డెబ్బై రెండు షాపులు ఐడిఎస్ఎన్టీ కాంప్లెక్స్లో ఖాళీ ఉన్నాయి. రెండు వేల పార్కింగ్ పట్టేది సెల్లార్లో ఖాళీ ఉన్నది, అది వాడుకోవచ్చు. దానికి దీనికి పది మీటర్లు ఇరవై మీటర్ల దూరంలోనే ఉన్నది ఈ ప్రాజెక్టు. ఫస్ట్ ఆ ప్రాజెక్టును మనం చేసుకొని చేయాలి. కానీ ఇంత దుర్మార్గంగా సింగరేణి ఆథెంటికేషన్ లేదు, ఒక డాక్యుమెంట్ లేదు, ఒక ఎమ్మెల్యే చట్టబద్ధం కాదు. Singareni board of directors, C D M A అనుమతి అనేకాలు ఉంటాయి. కూలగొట్టడానికి కూడా డెబ్రిస్ తరలించడానికి పర్మిషన్ కావాలి, మున్సిపాలిటీ కూలగొట్టడానికి కూడా డిస్మాండిల్ పర్మిషన్ కావాలి. కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు, ఒక కౌన్సిల్ లేదు, ఒక స్టాండింగ్ కౌన్సిల్ లేదు, ఒక ఒక చట్టబద్ధమైన ప్రక్రియ ఉంటుంది ఏదైనా. ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ చేస్తే ఒక ఎఫ్ఐఆర్ నంబర్ చేసి పోలీసులు అది పట్టుకొచ్చి నేను అరెస్ట్ చేస్తాను అని చెప్పి తీసుకుపోతారు. ఇది చట్టం. నువ్వు కరెంటు తీసేటప్పుడు ఒక సి నంబర్ వేసి ఒక ఈ కోటర్ కరెంటు తీయమన్నారు ఇది అని చెప్పేసి కాగితం పట్టుకొని వచ్చి తీయాలి. ఎవడో ప్రైవేట్ వాడు వస్తాడు, దొంగలాగా వస్తారు, హమ్లా చేస్తున్నారు. ఇంత
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు తోడేటి శంకర్ గౌడ్, బాధితులు భాస్కర్, సాగర్, శ్రీనివాస్, రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.